హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చికెన్ ఒక డిఫరెంట్ వేలో, డిఫరెంట్ పద్ధతిలో కుక్ చేసి చూపించబోతున్నాను. ఇలా కుక్ చేయండి, ఫ్లేవర్డ్గా, చాలా టేస్టీగా, స్పైసీగా ఇష్టపడే వాళ్ళు ఇది చాలా ఇష్టంగా తింటారు. అండ్ టేస్ట్లో మనకి డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి. మన ఛానల్లో చికెన్ డ్రై ఫ్రై రెసిపీ ఉంది ఒక స్పెషల్ మసాలాతో, అండ్ చికెన్ ఫ్రై రెసిపీ ఉంది. ఎన్ని రకాలుగా ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఒక డిఫరెంట్ పద్ధతిలో చేస్తానండి. తప్పకుండా మన ఛానల్లో ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫస్ట్ గిన్నె పెట్టేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ హోల్ గరం మసాలా, లవంగాలు, చెక్క, యాలకులు, బిర్యానీ ఆకులు, సాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అవన్నీ వేసేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పుదీనా ఆకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, పుదీనా ఆకులు, బిర్యానీ ఆకులు. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయలు. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి, చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం చికెన్ యాడ్ చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏది యాడ్ చేయకూడదు, డైరెక్ట్గా చికెన్ యాడ్ చేయాలి. ఈ మసాలాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ ఫ్రై చేసాం కదా, ఇప్పుడు మనం హోల్ గరం మసాలా వేసాం కదా, ఆ ఫ్లేవర్స్ అన్నీ ఈ చికెన్కి పట్టుకునేలా చక్కగా చికెన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలండి. ఆ మసాలాలన్నీ చికెన్కి పట్టుకొని చక్కని ఫ్లేవర్ వస్తుంది, టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టుకొని ఎలాంటి వాటర్ యాడ్ చేయకూడదు, జస్ట్ ఆ మసాలాల్లో మనం ఉడికించుకోవాలి చికెన్ని. చూడండి, అది ఉడుకుతుంటేనే మనకి చక్కటి ఫ్లేవర్గా, టేస్టీగా, యమ్మీగా చక్కటి సువాసన వస్తుందండి. ఇలా మసాలాల్లో చికెన్ని ఉడికించుకోవాలి. అందులోనే వాటర్ ఫామ్ అవుతుంది చూడండి, చికెన్లో మనకి వాటర్ ఫామ్ అవుతుంది కదా. ఇలా మసాలాల్లో కాసేపు చికెన్ ఉడికిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
చికెన్కి అంతా పట్టుకునేలాగా చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లో గరం మసాలాలు, హోల్ గరం మసాలాలు వేసాం కదా, వీటిల్లో ఉడకడం వల్ల చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు అదంతా కూడా ఉడికిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ గరం మసాలాలు, లవంగాలు వాటిల్లో ఉడికింది కాబట్టి కారం కొద్దిగా చూసుకొని వేసుకోవాలండి, తక్కువగా వేసుకోవాలి. మనం వేసుకునే క్వాంటిటీకి తగినట్టుగా. ఎప్పుడు మనం చికెన్ చేసుకుంటే ఎంత క్వాంటిటీ వేసుకుంటామో దానికి కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనకు గరం మసాలాల్లో ఉడికిస్తున్నాం కాబట్టి ఆ లవంగాల ఘాటు అనేది మనకు వస్తుంది, స్పైసీనెస్గా ఉంటుంది. కొద్దిగా చూసుకొని కారం తక్కువగా వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఆ మసాలాల్లోనే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే అందులోనే ఉడికిపోయింది. ఇప్పుడు మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవాలి. ఉప్పు కారాలు వేసిన తర్వాత లాస్ట్లో ధనియాల పొడి వేసేసుకోవాలండి. ఇష్టం ఉంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవచ్చు. మనకి కొంచెం సూప్ లాగా ఉండాలి అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉడికించుకోవచ్చు, లేదంటే అలాగే ఉడికించుకోవచ్చు. ధనియాల పొడి వేసేసుకొని మరొకసారి కలిపేసి ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది. ఎలా ఉంది ఈ రెసిపీ కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ రెసిపీస్ మన ఛానల్లో ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి, చాలా వీడియోస్ ఉన్నాయి. ముందు ముందు కూడా మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో వస్తుంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ ఈ ఫ్లేవర్డ్గా కుక్ చేసుకోండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుందండి. Thank you.